ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు ఒక పెద్ద శుభవార్త మీరు వింటారు. అది ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి వ్యక్తులు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాలు సాధిస్తారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025 సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ మంగళవారం అనేది కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలను తీసుకొని వస్తుంది. కుంభరాశి వారు ఈరోజు ఉదయం లేవగానే గాలిలో ఒక కొత్త ధనాన్ని చూస్తారు. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న వాతావరణం కొంచెం ప్రకాశవంతంగా కనిపిస్తుంది. సూర్యుడు తులారాశిలో సంచరిస్తూ మీ రాశి పాలక గ్రహమైన శనితో అనుకూల యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. అదే కారణం వల్ల ఈ ఆదివారం మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకురానుంది. మీ మనస్సు ఈ ఉదయం నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది. గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలు ఈరోజు మాయమైనట్లుగా కనుమరుగవుతాయి. మీరు చేసిన పనులు ఫలిస్తాయా అన్న అనుమానం కూడా ఈరోజు మీకు తొలగిపోతుంది. ఆ విశ్వాసం మీలో మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఇక ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మధ్య కాలం ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే పూజలు, ధ్యానం లేదా దేవుడి జ్ఞాపకంలో గడిపే నిమిషాలు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. మీరు భగవంతుడికి ఏదైనా కోరికతో మనసులో మాట చెప్పండి. అది ఈ వారంలోనే నెరవేరే అవకాశం ఉంది. గ్రహ వాతావరణం కూడా సౌమ్యంగా ఉంటుంది. తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు సానుకూల శబ్దం వినిపిస్తుంది. మీరు కుటుంబానికి బలంగా ఉండే రోజు ఇది. ఇక జ్యోతిష్యరీత్యా చూస్తే చంద్రుడు మీ యొక్క 3వ స్థానంలో ఉండడం వల్ల మీ కమ్యూనికేషన్ శక్తి అధికమవుతుంది. ఈరోజు మీరు చెప్పిన మాటలు ఇతరుల మనసును తాకుతాయి. మీరు ఒక టీంలో పనిచేస్తే మీ మాటలకు గౌరవం లభిస్తుంది. మీ ఆలోచనలను యాజమాన్యం ఆమోదించే అవకాశం కూడా ఉంది. ఇక మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు అదృష్టం తెరుచుకునే క్షణాలే చెప్పుకోవాలి. ఇదే సమయం నుండి మీ యొక్క అదృష్ట ద్వారాలు మెల్లిగా తెరుచుకుంటాయి. మీకు ఫోన్లో వచ్చే ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ ద్వారా కానీ సాయంత్రం 5 గంటల లోపు ఒక పెద్ద శుభవార్తకు సూచన మొదలవుతుంది.
ఆ వార్త ఉద్యోగం, చదువు లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు. కొంతమంది కుంభరాశి వారు ఈరోజు తమ జీవిత భాగస్వామిని లేదా ప్రేమించిన వ్యక్తి నుండి అప్రత్యక్షమైన శుభవార్త కూడా వింటారు. అది ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఉదాహరణకి చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్ట్ కానీ లేదా ప్రమోషన్ కానీ రావడం, విద్యార్థులకి పరీక్షా ఫలితాల్లో అనూహ్యమైన విజయం దక్కడం, వ్యాపారస్తులకి లాభదాయకమైన ఒప్పందం లేదా కొత్త కస్టమర్ రావడం, ప్రేమలో ఉన్నవారికి అనుమానాలపై స్పష్టత రావటం, సంబంధం బలపడటం. అలాగే సాయంత్రం 5 గంటల లోపు ఆ శుభవార్త మీ యొక్క చేతిలో పడే సమయం అనేది హైలైట్ అని చెప్పుకోవాలి. ఈ సమయానికి గ్రహ నక్షత్రాల స్థితి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు మీ యొక్క రాశిని దృష్టించగా బుధుడు అనుకూల స్థానంలో ఉంటాడు. ఇది మీ జీవితంలో ఉన్న తాళం వేసిన అవకాశాల తలుపు తెరుచుకునే సమయం. మీరు ఫోన్ చూసి సైలెంట్గా నవ్వుకుంటారు. మీ చుట్టూ వాళ్ళు ఏమైంది అని అడుగుతారు. మీరు చెప్పబోయే ఆ శుభవార్త అదే ఈరోజు మీ యొక్క జీవిత పాదం మార్చే క్షణం అవుతుంది. ఆ వార్త విదేశీ అవకాశం, మంచి మార్కులు, ఉద్యోగ ఒప్పందం, పెళ్లి సంభాషణ లేదా ఆర్థిక లాభం కావచ్చు. ఏదైనా సరే అది మీ యొక్క హృదయాన్ని ఆనందంతో నింపేస్తుంది. ఇక సాయంత్రం తర్వాత సంతోషం పంచుకునే సమయం. ఈ శుభవార్త విన్న వెంటనే మీరు దాన్ని ఎవరితో అయినా సరే పంచుకోవాలి అనుకుంటారు. మొదట మీరు మీ తల్లిదండ్రులకు కానీ లేదా జీవిత భాగస్వామికి కానీ చెబుతారు. వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. గర్వంతో, ప్రేమతో మీ జీవితంలో కష్టకాలం ముగిసిందని వారు అనుకుంటారు. మీ స్నేహితులు కూడా మీ సక్సెస్ని సెలబ్రేట్ చేయడానికి సిద్ధమవుతారు. కొంతమంది కుంభరాశి వారు ఈరోజు రాత్రి చిన్నపాటి పార్టీ కానీ లేదా వేడుక కానీ చేసుకుంటారు. అయితే ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే మీ రాశి పాలకుడు శనిదేవుడు ఈరోజు మీపై శనిదేవుడు దయ చూపుతున్నాడు. మీరు గతంలో చేసిన శ్రమ, కష్టం, కష్టకాలం అన్నీ ఇప్పుడు ఫలాన్ని ఇస్తాయి. శని ఆలస్యంగా ఇస్తాడు కానీ దృఢంగా ఇస్తాడు. ఈరోజు మీరు పొందే ఫలితం కూడా దీర్ఘకాలం పాటు నిలుస్తుంది. మీకు దీవెనలతో పాటుగా ఒక పాఠం కూడా వస్తుంది. ఇక సమయం వచ్చినప్పుడు దైవం కూడా మీ తలుపు తడుతుంది. మీరు తలుపు తెరిచే ధైర్యం కలిగి ఉంటే మాత్రం మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఆర్థిక స్థితిని గమనిస్తే ధన సంబంధ విషయాల్లో కూడా మీకు శుభ శుభ సూచనలు కనిపిస్తున్నాయి. కొంతకాలంగా ఆగిపోయిన చెల్లింపులు ఈ రోజు కానీ లేదా రేపు కానీ వస్తాయి. కొందరికి ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. అది బహుమతి కానీ, లాటరీ కానీ లేదా బోనస్ రూపంలో ఉండొచ్చు. అయితే ఒక సలహా, మీ ఈ డబ్బును చూపించకండి, దాచిపెట్టండి, పెట్టుబడిగా ఉపయోగించండి. ఈ సమయం మీరు ఖర్చు చేసేందుకు కాదు, సురక్షితంగా నిల్వ చేసేందుకు అనుకూలంగా కనిపిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.